హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏంటా ఇది అనుకుంటున్నారా? ఇది ఆ చెక్కి అనమాట. అంటే మన దగ్గర పిండి మిల్లు అంటారు కదా, అది అన్నట్టు. పంజాబ్లో ఉండి మీకు ఇంకా ఈ ప్లేస్ తెలియకపోతే వెళ్ళండి, కంపల్సరీగా విజిట్ చేయండి. నాతో వస్తే ఇలాంటివి కొన్ని కొన్ని మంచి విషయాలు చూపిస్తాను. అవునండి, ఇక్కడ దొరకందంటూ పిండి అనేది లేదు. మన దగ్గర మనం తినే రాగి పిండితో సహా అన్ని పిండ్లు దొరుకుతాయి, ఒక్క రకం కాదు. రాగి పిండి వచ్చేసి 90 రూపీస్ పర్ కేజీ అనమాట. రాగి పిండి ఎందుకు అంటే అంబలు చేసుకొని తినడానికండి. అంబలంటే మ్యాక్సిమం మీ అందరికి తెలిసి ఉంటుంది, రాగి జావా. ఈ సోడి పిండి, అదే రాగి పిండి అనేది ఏ విధంగా తీసుకున్నా మీ ఇష్టం అనమాట. అది రాగి ముద్ద కావచ్చు, అట్టు కావచ్చు, ఇంకా అంబలి కావచ్చు, ఏ విధంగా తీసుకున్నా సరే హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మెయిన్ డాక్టర్ రిఫర్ చేస్తారనమాట, ఈ పిండి తినాలి కంపల్సరీగా అని. డైజెషన్ ఫ్రీ, ఇంకా అన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారా అక్కడ ఎన్ని రకాల పిండ్లు ఉన్నాయో? జవారికి ఆట, బాజ్రీకి ఆట, బేసన్, అదేదో షుగర్ ఫ్రీ ఆట కూడా ఉందంట. నేనేదో ఇది కొత్తగా వింటున్నాను. నేనైతే ఇప్పటి వరకు చూడలేదు, వినలేదు షుగర్ ఫ్రీ ఆట కూడా ఉంటుంది. అయితే వచ్చేసి మేము షాపింగ్ అని బయలుదేరాము. ఇక్కడ నీకు ఎప్పటి నుంచో చూస్తున్నాను, అది వెళ్ళాలి వెళ్ళాలని వెళ్ళాను. ఈరోజు నాకైతే బాగా నచ్చింది. మేము ఉండే దగ్గర ఇంకా గేట్లోకి సామాన్లు వస్తే అవి 100 200 అవుతాయి కాబట్టి మ్యాక్సిమం సండే కుదిరితే బయటికి వెళ్ళడానికే ట్రై చేస్తాము. ఇప్పటి వరకు చూసినందుకు thanks. Do subscribe, చిన్న లైక్ ఇవ్వండి. Bye bye, Tata.